జోహార్ షోయబుల్లా ఖాన్, జోహార్ జోహార్, జోహార్ షోయబుల్లా ఖాన్, జోహార్ జోహార్, జోహార్ షోయబుల్లా ఖాన్, జోహార్ జోహార్. భారత్ మాతా కీ జై.
మరోసారి తెలంగాణ అగ్నికణం, తెలంగాణ మట్టి బిడ్డ, రేషంగల్ల బిడ్డ, అణచివేతకు దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి బిడ్డ షోయబుల్లా ఖాన్. షోయబుల్లా ఖాన్ చరిత్రని ఇవాళ ఎక్కడ గూగుల్లో కొట్టినా కూడా ఈ దేశమే గర్వించేటువంటి ఒక గొప్ప మహనీయుని కన్న గడ్డ తెలంగాణ. అతి చిన్న వయసులోనే అరాచకాలను ఎదిరిస్తూ తనకున్న మేధా సంపత్తితో ఇలా కళాన్ని బట్టి ఆనాడు ప్రజల పక్షాన నిలిచినటువంటి బిడ్డ, ప్రజా ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చినటువంటి బిడ్డ షోయబుల్లా ఖాన్. ఆనాటి రిజ్వీ వారు రాసినటువంటి రాతలకు చెలించిపోయి ఈయనను మట్టు పెట్టకపోతే నా బతుకు లేదని చెప్పి భావించి అతి దుర్మార్గంగా అతి కిరాతకంగా ఆయనను హత్య చేయడం జరిగింది. ఆనాడు చనిపోయే ముందు కూడా వారు రాసినటువంటి రాతలు, నేను చనిపోతుండొచ్చుగాక కానీ నేను సజీవంగా ఈ సమాజంలో జీవించి ఉంటా, నాలాంటి వాళ్ళు అనేక మంది ఇప్పటికే అమరులైనరు, రాబోయే కాలంలో కూడా ఇలాంటి అణచివేత వ్యతిరేకంగా పోరాటం చేసే స్ఫూర్తి కలిగినటువంటి అనేక షోయబుల్లాలు ఉంటారని చెప్పి గర్వంగా రాసిన బిడ్డ షోయబుల్లా ఖాన్. ఇలా షోయబుల్లా ఖాన్ గారి 76వ వర్ధంతి సభను ఇవాళ యావత్ జాతి అంతా కూడా జరుపుకుంటా ఉంది. వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఇప్పటికీ వారి కుటుంబ సభ్యులు, వారి వారసత్వంగా ఉన్న కుటుంబ సభ్యులు కూడా అదే స్ఫూర్తితో జీవిస్తున్నందుకు గర్వపడుతున్నాం.